అన్నమాట. సో విజయనగరంలో మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు అయితే ఇక్కడికి వచ్చి కొనుక్కోండి. మేము ఆ రేటుకే ఇస్తాను, తక్కువగానే ఇస్తాను. ఏం కావాలమ్మా? చూడండి, గ్రేప్స్ ఉన్నాయి, దాలిమ ఉన్నాయి, కమలా ఉన్నాయి, యాపిల్ ఉన్నాయి. రెండు రకాల యాపిల్ ఉన్నాయి. ఇక్కడ ఒక యాపిల్, అక్కడ ఒక యాపిల్. నెక్స్ట్ ఇంకా ఇది కమలా కొంచెం పెద్దది. ఈ లొకేషన్ అయితే new Purna junction friends, L B chicken కొట్టు ముందు చూడండి. నిన్న మొన్నదాకా సూపర్ అన్న ఫిగరే నాకు సాగింది. నీతో ఉంటే చాలు, నీతో ఉంటే చాలు, నీతో ఉంటే చాలు. ఫ్రెండ్స్ నాకు కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. అంటే దేనికి సపోర్ట్ చేయాలి అంటే మగవాళ్ళు కష్టపడి రూపాయి ఇవ్వలేనప్పుడు కొంచెం నేను ఇలా కష్టపడినప్పుడు కొంచెం మీరు సపోర్ట్ చేస్తే కదా నేను ఇంకొంచెం పైకి వెళ్తాను. చెప్పండి. కేజీ రెండు యాభై అండి. దాలిమని అడిగారు, రెండు యాభై కేజీ. నాతో ఉంటే చాలు, నీతో ఉంటే చాలు, పోయే రాగాలన్నీ. నా యూట్యూబ్లో నేను సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను కనుక మీ అందరూ నాకు సపోర్ట్ చేస్తే ఇంకొంచెం నేను పైకి వెళ్తానని కోరుకుంటున్నాను.
కవర్ ఒగ్గేసి వెతుక్కుంటాను అక్కడ.
అవునా?
అమ్మో.
పోన్లేండి.
అదే ఆవిడ.
మా కస్టమర్ ఒక ఆవిడ కవర్ మర్చిపోయింది మాట, వచ్చింది మళ్ళీ తీసుకెళ్ళడానికి, వాళ్ళతో మాట్లాడుతున్నాము. నిన్న మొన్న దాకా ఏం కావాలండి? అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా లైవ్లో కూడా డ్యాన్స్ వేస్తాను ఫ్రెండ్స్, కానీ కొన్ని రోజులు లోపల పెట్టాలి. బండి కొంచెం ఆపుతారు కదా, అప్పుడు నేను నిజంగానే లైవ్లోనే డ్యాన్స్ వేస్తాను, ఇంకా సాంగ్స్ పాడతాను. ఏం కావాలి?
రోడ్డు చూస్తాను.